జై శ్రీరామ్. మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో ప్రతిరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని, అనంతమైన జ్ఞానాన్ని మనం తెలుసుకొని ధన్యతను పొందుతున్నాం. శ్రీశైల మహాక్షేత్రం నుండి మనకు ఒక అద్భుతమైన వీడియో వస్తోంది అంటే అది మల్లికార్జున స్వామివారి యొక్క ప్రసాదం, అది స్వామివారి అనుగ్రహం. కాబట్టి ఎన్నో జన్మల పుణ్యఫలం చేత మనం ఇటువంటి అద్భుతమైనటువంటి మాటల్ని వింటూ సత్సంగం అంటారు దీన్ని. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. నిశ్చలతత్వం నేను నేను మీకు తెలియజేశాను. నేను ప్రశాంతంగా ఉండగలగాలి. ప్రశాంతంగా ఉండాలంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉన్న వాళ్లే ప్రశాంతంగా జీవించగలుగుతారు. ప్రశాంతంగా నూరేళ్ల తర్వాత మరణించగలుగుతారు. నూరేళ్లు జీవించాలన్నా ప్రశాంతంగా ఉండాలి. ఏమి టెన్షన్ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి అంటూ ఉంటారు కదా పెద్దలు మరియు వైద్యులు. కాబట్టి ప్రశాంతతే చాలా ముఖ్యం మనిషికి. ఆ ప్రశాంతత రావాలి అంటే ఇటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. ఈరోజు మనము శేషప్ప కవి మనకు అందించినటువంటి నరసింహ శతకంలోని ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని మనం తెలుసుకుందాం. చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పద్యం విశేషం ఏమిటంటే మనకు చెయ్యాల్సిందేంటో తెలియజేస్తారనమాట. మనిషి పుట్టిన తర్వాత ఏమి చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని అద్భుతంగా తెలియజేశారు. చూడండి, ఒకసారి గమనించండి, నేను వివరిస్తాను. ధరణి లోపల నేను తల్లి గర్భము గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా. తల్లి గర్భంలోకి ప్రవేశించి తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చినది మొదలుకొని పుణ్యకార్యాలు నేనేమీ చేయలేదు అంటే చెయ్యాలని దాని అర్థం. తల్లి గర్భంలో నుంచి నేను బయటకు వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? నలభై నాలుగు సంవత్సరాలైంది నాకు. ఏం చేశామనేది ఆలోచన చేసుకుంటూ ఉండాలి ఏ రోజుకి ఆ రోజు. మళ్ళీ పుట్టినరోజు వచ్చినప్పుడు ఆలోచన చేయాలి, ఏమేం చేశాం మనం, ఎన్ని పుణ్యక్షేత్రాల్లో పూజలు చేశాము, ఏ దాన ధర్మాలు చేసుకున్నాము, భక్తుల్ని ఎంతమందిని సంతోషపెట్టాము అనేటటువంటి విషయాన్ని నేను ఆలోచిస్తూ ఉంటాను. ఎలా జాగ్రత్తగా చేశాము పుణ్యక్షేత్రాల్లో పూజలు, భక్తులకి ఆ క్షేత్రం మీద, క్షేత్రం గురించి ఎన్ని విషయాలు తెలియజేశాము, క్షేత్రం మీద ఎంత భక్తిని పెంపొందించాము, ఈశ్వరానుగ్రహాన్ని ఎంతమందికి అందించగలిగాము, అక్షయ పుణ్య ఫలితాలు ఎంతమందికి అందించగలిగాము అని చెప్పి జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటాను నేను. అలాగే చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, నేను ఎన్ని పుణ్యకార్యాలు చేశాను ఇప్పుడు పుట్టింది మొదలుకొని, ఈశ్వరానుగ్రహం ఎంత పొందాను అని చెప్పి ఆలోచనలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా, ఇంతవరకు ఒక్క పుణ్యకార్యం చేయలేదు నరసింహస్వామి అని చెప్పి స్వామివారికి చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తూ ఉండాలి మనం. చేయటం ద్వారా స్వామికి మనం విన్నవించిన వాళ్ళం అవుతాము. స్వామి, నేను ఇంతవరకు ఏ పుణ్యకార్యం చేయలేకపోయానయ్యా, అని చేయటం ప్రారంభించాలి కూడా. ఏమన్నా చిన్న చిన్న పుణ్యకార్యాలు చేయటం ప్రారంభించాలి మన శక్తిని అనుసరించి. ఇక ఏకాదశి వ్రతం బెన్నడుండగలేదు. ఏకాదశి వ్రతం ఇంతవరకు ఉండలేదు స్వామి నేను. ఏకాదశి వ్రతం చాలా గొప్పది. స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురోః పాదసేవనం, ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం. తిరుమల కొండ మీద వరాహస్వామి ఆలయం పక్కన మనకి స్వామి పుష్కరిణి ఉంటుంది. చాలా గొప్పది ఆ తీర్థం. తిరుపతి వెళ్తే నేను ఖచ్చితంగా స్నానం చేస్తాను ఆ పుష్కరిణిలో. స్వామి పుష్కరిణి స్నానంలో స్నా ఆ పుష్కరిణిలో స్నానం చేయటం అంటే ఇంకా సమస్త పాపరాశి భస్మం అయిపోతుంది. అటువంటి గొప్ప పుష్కరిణి అది. సద్గురోః పాదసేవనం. మహానుభావులు వచ్చినప్పుడు వాళ్ళను వదులుకోకూడదు. సద్గురువులు వచ్చినప్పుడు మనం గమనిస్తూ ఉండాలి. అటువంటి వాళ్ళ పాదాల్ని వదులుకోకూడదు. సద్గురోః పాదసేవనం. ఏకాదశి వ్రతం చాపి. నెలకు రెండు ఏకాదశి తిథులు వస్తాయి. పక్షానికి ఒకటి, పదిహేను రోజులకు ఒక శుక్లపక్షం, కృష్ణపక్షం, రెండు పక్షాలలో ఒక్కొక్క ఏకాదశి తిథి వస్తుంది. ఆ తిథి రోజు గృహస్థు అంటే వివాహం అయిన వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఏకాదశి వ్రతం చెయ్యాలి. ఏకాదశి వ్రతం అంటే ఉపవాసం ఉండటం, స్వామిని స్మరించటం, అంటే ఫలోపవాసం, క్షీరోపవాసం, క్షీరం తాగుతూ ఉపవాసం చేయొచ్చు జాగ్రత్తగా. అంటే ప్రధానంగా ఏమిటంటే మన మనస్సు ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క పాదపద్మాల మీద మనస్సు లగ్నం కావాలి, అదొకటి. రెండవది మనము శరీరానికి కూడా మంచిది ఉపవాసం ఉండటం. కాబట్టి తేనె నిమ్మరసం నీళ్లు తాగటం, ఇంకా ఆకలవుతే పళ్ళు పళ్ళు స్వీకరించటం, పాలు తాగటం మొదలైనవి చేస్తూ ఏకాదశి వ్రతం తప్పకుండా చేయాలి. అది చాలా విశేషం. త్రయం అత్యంత దుర్లభం. ఈ ఈ మూడు కూడా స్వామి పుష్కరిణి స్నానము, మరియు గురువుల యొక్క పాదపద్మాలను సేవించటము, ఏకాదశి రోజు ఉపవాసం ఉండటం, ఈ మూడు కూడా అత్యంత దుర్లభమైనవి. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉన్నవాళ్ళు మాత్రమే వీటిని ఆచరించగలుగుతారు. లేతే వెళ్ళదు మనస్సటు, లేదా ఏవో పాటిస్తూ ఉంటారు. అసలు ఏకాదశి వ్రతం ముఖ్యం ముందు, ఆ తర్వాత వేరేవి. ఆదివారం ఒకటి చాలా విశేషం. ఆదివారం రోజు ఈ యొక్క ఏవి కూడా స్వీకరించకూడదు, నాన్ వెజ్ లాంటివి. ఆ రోజు శాకాహారం మాత్రమే ఉదయం పూట, రాత్రిపూట ఉపవాసం ఉండాలి, లేదా అల్పాహారం మితంగా స్వీకరించాలి. ఆదివారం చాలా గొప్పది. వారాలలో తిథులలో ఏకాదశి చాలా గొప్పది. ఏకాదశి రెండు తిథులు ఉపవాస వ్రతం చెయ్యాలి. తీర్థయాత్రలకైనా తిరగలేదు, తీర్థయాత్రలకు వెళ్ళలేదు తండ్రి నేను. ఎటువంటి అద్భుతమైన పుణ్యక్షేత్రాలు శ్రీశైలము, అరుణాచలము, తిరుపతి, కంచి, కాశీ, బద్రీనాథ్, కేదార్నాథ్ ఎంత అద్భుతం. ఇప్పుడు సరస్వతీ నది పుష్కరాలు రాబోతున్నాయి. ఇటువంటి గొప్ప అద్భుతమైన మహాకుంభమేళ, ఇటువంటివి ఎన్నో అద్భుతాలు వచ్చాయి. నేను వెళ్ళలేకపోయాను తండ్రి. అనేక పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, వెళ్ళలేకపోయాను. భిక్ష మొక్కనికైనా పెట్టలేదు. మనం ఇప్పుడు కడుపు నిండా భోంచేస్తున్నామంటే పూర్వజన్మలలో చేసినటువంటి దాన ధర్మాల వల్లనే మనకిప్పుడు పుట్టుబాటు అవుతోంది. మనం కడుపు నిండా భోంచేయగలుగుతున్నాము, చక్కని వస్త్రాలు ధరించగలుగుతున్నాము అని అర్థం అనమాట. కాబట్టి మనం మళ్ళీ ఇప్పుడు దాన ధర్మాలు చేసుకుంటే తరువాత జన్మలకి మనకి ఉపయోగపడుతుంది అనేది గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా ఆ సందర్భాన్ని అనుసరించి ప్రతిరోజు చక్కగా మాధవ కబళం అని చెప్పి పూర్వం ఇచ్చేవారు ఎవరన్నా ఇంటి ముందుకు వస్తే. ఇప్పుడు రాత్రి అన్నాన్ని ఫ్రిడ్జ్లలో పెట్టేసుకొని పచ్చళ్ళని అన్నిటిని కూడా ఫ్రిడ్జ్లు వచ్చేసాయి. ఆ ఫ్రిడ్జ్లలో పెట్టుకొని మరుసటి రోజు ఉదయం, మరుసటి రోజు రాత్రి కూడా వాటినే తింటున్నారు. కానీ వాటిని చక్కగా ఒకరికి భిక్షగా ఇవ్వటం లేదు. ఇంటికి ముందుకి ఇవన్నీ చూసేసి ఇంటి ముందుకు రావడం కూడా చాలామంది మానేశారు, ఎవరు ఇవ్వట్లేదు అన్న భావనతో. కాబట్టి ఇప్పుడు మనం ఇచ్చిందే మనం మళ్ళీ తర్వాత జన్మకు ఉపయోగపడుతుంది. జ్ఞానవంతులకైనా పూని మ్రొక్కగలేదు. మహాజ్ఞానాన్ని సంపాదించి తపస్సాధనలు చేస్తున్న మహా మహానుభావులు ఎంతోమంది ఉంటారు. మన ఇంట్లోనే పెద్దలు ఉంటారు, వాళ్ళు చక్కగా ఆ సాధనలు చేస్తున్న వాళ్ళు మహానుభావులు పెద్దలు అంతే, నమస్కరించాలి ప్రతిరోజు కూడా. అటువంటి మహానుభావుల్ని వదులుకోకూడదు. తర్వాత అనంతమైన జ్ఞానాన్ని మనకు అందించే వాళ్ళు మనకు కనిపిస్తే వాళ్ళ పాదపద్మాలకు నమస్కరించుకోవాలి. అటువంటి వాళ్ళకు మొక్కలేదు నేను. మహానుభావులు ఎంతోమంది తారసపడ్డారు, కానీ నేను నమస్కరించలేదు నరసింహస్వామి అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. ఇతర దానములైన నీయలేదు. ఈ యొక్క గోశాలలకు వెళ్ళి దాన ధర్మాలు చేస్తూ ఉండాలి, వేద విద్యాలయాలకు వెళ్ళి దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. సంగీతానికి సేవ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అటువంటి మహానుభావులకి మనం సేవ చేయాలి. తమిళనాడు వైపు సంగీతానికి ఆదరణ చాలా గొప్పగా ఉంటుంది, వాళ్ళు బాగా సేవిస్తారు కూడా. మనకు ఇటు తెలుగు రాష్ట్రాలలో చాలా తక్కువ మంది కళలని సేవిస్తున్నారు. మనం కళల్ని సేవించడాన్ని పెంచుకోవాలి, మనం చాలా అవసరం. కళలు రక్షింపబడాలి, సేవింపబడాలి, వాళ్ళకు ఆదరణ పెరగాలి, అప్పుడే అవి పెరుగుతాయి. తమిళనాడు వైపు బాగా ఆదరిస్తారు, నెలలు నెలలు అలా సంగీత కచేరీలు నడుస్తూ ఉంటాయి, గొప్పగా ఉంటుంది అటువైపు తమిళనాడు వైపు. ఈసారి నేను వెళ్ళినప్పుడు మీకు వీడియోలు తీసి పంపిస్తాను. గొప్ప ఆదరణ ఉంటుంది తమిళనాడు వైపు. మనం కూడా అలా మా ఆదరిద్దాం, వేదాల్ని సేవిద్దాము, ఆదరిద్దాము, రక్షించుకుందాము, గోమాతల్ని సేవిద్దాము, సంగీత విద్యని సేవిద్దాము. ఇతరులకు దానములైన ఇయ్యలేదు, ఎవరికి దాన ధర్మాలు చేయలేదు, నేను చేయకుండా గడిపేశాను. నళిన దళనేత్ర, నిన్నునే నమ్మినాను. ఓ నరసింహస్వామి, నిన్ను నే నిన్ను నేను నమ్మాను, ఇవన్నీ ఏవీ చేయలేదు. చెయ్యమని దాని అర్థం, చేయలేదంటే ఇంకా పర్వాలేదని కాదు, ఇక్కడి నుంచైనా మనం చేసేటందుకు ప్రయత్నించాలి. ఇవన్నీ మనకు ఒక విధానంగా తెలియజేశారనమాట. ఇవి చెయ్యాలి, ఇవి ఆచరించాలి మనిషి అయి పుట్టిన తర్వాత అని. ఇంతవరకు నేను ఇవేవీ చేయలేదు తండ్రి. చేరి రక్షింపవే నన్ను, దయచేసి నన్ను నీ దగ్గరకు చేర్చుకొని రక్షించు తండ్రి. నన్ను నా దగ్గరికి చేరి నువ్వు నన్ను రక్షించు శీఘ్రముగను. చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇది అద్భుతమైనటువంటి శేషప్ప కవి మనకు అందించినటువంటి పద్యం. ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి వినిపించేస్తా చూడండి చకచక. ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా, ఏకాదశి వ్రతం బెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు సేయలే సేయగలేదు. పారమార్థిక పనులు మైన పనులు, ఆధ్యాత్మిక పనులు చేయాలి. దేవాలయాల వైపు అడుగులు పడాలి, గోశాలల వైపు అడుగులు వెళ్ళ వెయ్యాలి, వేద విద్యాలయాల వైపు మనం అడుగులు వెయ్యాలి. అక్కడ ఏమేమి లోట్లు కనిపిస్తున్నాయో వాటిని మనం పూరించేటందుకు ప్రయత్నించాలి. కొన్ని విద్యాలయాల్లో పాపం పిల్లలకి నీడ ఉండగా ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా ఎండాకాలం వస్తుంది, వేడి అల్లాడిపోతూ ఉంటారు పాపం. వాళ్ళకి చక్కగా కూలర్లు లేదా ఫ్యాన్లు ఇవ్వటం మొదలైనవి చెయ్యాలి. అల్లాడిపోతుంటారు పిల్లలు, విద్యార్థులు. నేను గమనించి యథాశక్తిగా ఇవ్వటం జరిగింది. ఇక గోమాతలైతే ఆ నడిచేటటువంటివి సరిగ్గా ఉండక కింద పడుతూ ఉంటాయి. అటువంటివి మనం బాగు చేయించే ప్రయత్నం చేయాలి. అవి కడుపు నిండా గడ్డి తింటుందా లేదా చూసి మనం గడ్డిని వీలైనంత ఎక్కువగా ఇచ్చేటందుకు ప్రయత్నించాలి. ఇటువంటి పారమార్థిక పనులు చేయాలి. భిక్ష మొక్కనికైనా పెట్టలేదు, జ్ఞానవంతులకైనా చూసి మ్రొక్కలేదు, ఇతర దానములైన ఇయ్యలేదు. నళినదళనేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మల్లయ్య అనుగ్రహంతో అద్భుతమైనటువంటి పద్యాన్ని మనం చక్కగా వినగలిగాము. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ పద్యాన్ని వినేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహించండి. అందరము కూడా మల్లికార్జున స్వామివారి అనుగ్రహాన్ని, భ్రమరాంబ తల్లి అనుగ్రహాన్ని పొందుదాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు స్వామివారి పాదపద్మాలు, అమ్మవారి పాదపద్మాలు పట్టుకొని ఇంకొక అద్భుతమైనటువంటి పద్యాన్ని, శ్లోకాన్ని, దాని అద్భుతమైనటువంటి అర్థాన్ని, అనంతమైన జ్ఞానాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.